రాబోయే రోజుల్లో వారు ఏం చేసినా దేవుడు ఒకవేళ వారికి దేవుడు ఏర్పరచుకుంటే కనుక వారు యాజకుల వరుసలో కూడా వారు రావాలని ప్రార్థిస్తూ ఆ భాగ్యము చాలా గొప్పది. మరి అయ్యగారు వారి కుమారుల విషయంలో కూడా మరి ప్రార్థన చేయమంటూ ఉంటారు. అయితే వచ్చిన వాళ్ళారా, మరి ఈవేళ ఈ యొక్క ఘనమైన పెళ్లి కన్ను పండుగ మనందరం ఇలా చూస్తూ ఉన్నామంటే దీని వెనక ఎన్నో ప్రార్థనలు, ఈవేళ ఎంతో ఖర్చు ప్రయాసం ఉంది. ఆయన వారి భార్య గారు మురిసిపోతూ ఉన్నారు. అయితే ప్రియులారా, మనం గమనిస్తే ఇక్కడ వాటి ఫలమును భుజించుడి, పెళ్ళిళ్ళు చేసుకుని, అంటే మన జీవితంలో అన్ని కార్యాల కంటే పెళ్ళి అనేది చాలా ఘనమైంది. మరి హెబ్రీ పత్రికలో ఉంటుంది, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. దేవుడు పిల్లల ఏదెను తోటలో ఆది తల్లిదండ్రులకు దేవుడే పెళ్లి చేశారు. కనానులో పిల్లల పెళ్లికి పిలువబడి అక్కడ నీళ్లు ద్రాక్షారసంగా మార్చారు. పిల్లల ప్రభువైన దేవుడు ఎవరి జీవితంలో ఏ అద్భుతము, ఏ ప్రణాళిక, ఏ ఉద్దేశం అయి కలిగి ఉన్నారో ఆ ఉద్దేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే పెళ్ళిళ్ళు చేసుకునుడి, మీరు కుమారులను కుమార్తెలను కనుడి. ఇవాళ వచ్చిన వారు మరి కుమారులైన వారిని కుమార్తెలైన వారిని కనుడి. కనడమే కాదు పిల్లారా, ప్రత్యేకంగా మరలా ఏమంటూ ఉన్నామంటే లేఖనాల్లో, పిల్లారా మీరు కుమారులు కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెళ్ళిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు మరి పురుషులను సంపాదించుడి. అంటే కుమారులకు పెళ్ళిళ్ళు చేయడం, కుమార్తెలకు మరి పురుషులు సంపాదించుడి అనే విషయం మనం చూస్తే ప్రియులారా, మోషే గారు మిద్యాను దేశం వెళ్ళినప్పుడు అక్కడ చిప్పోరాను పెళ్ళాడారు. దాని వెనక కొంత చరిత్ర ఉంది ప్రియులారా, దేవుని ప్రణాళిక. అలాగే బైబిల్లో మనం చూస్తే ప్రియులారా, భక్తుల యొక్క జీవితాలు ప్రత్యేకంగా కనబడతాయి. అందులో దేవుని కార్యం కనబడుతుంది ప్రియులారా. వీరి పెళ్లి కూడా మరి ఆ పెళ్లి కూతురు తల్లిగారు కంగారు పడేవారు కానీ పరిశుద్ధరావు గారు తండ్రి గారు కంగారు పడేవారు కాదు.
అయిపోయినా మంది.
నా దేవుడు నన్ను పిలిచాడు, నా దేవుడు సేవలు చేస్తున్నా, నా బిడ్డ పెళ్లి ఎవరు చేస్తారు? దేవుడే చేస్తారు. నిజంగా మరి ఈ కార్యం ఇంత ఘనంగా దేవుడు త్వరలుగా వీరిని ఉంచి ఘనంగా పెళ్లి చేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, పెళ్ళిళ్ళు చేయుడి, సంపాదించుడి. అంటే కుమారులు మనతోటే ఉంటారు స్వాస్థ్యముగా, కానీ కుమార్తెలు బహుమానం కాబట్టి ఏమండి వారు ఒక అన్యింటికి వెళ్ళిపోవలసింది. వెళ్ళినా కానీ పిల్లారా, చాలామంది మరి కూతురు లాంటి కోడలు, కొడుకు లాంటి అల్లుడు రావాలని కోరుకుంటారు. దేవుడు ప్రియులారా, ఇది వాక్యాన్ని బట్టి ఎప్పుడైతే దేవుని కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ, ఏమండి దేవుడు అంటాడు సొలొమోనుతోటి, నీ తండ్రి దావీదు యథార్థతను చూసి అంటాడు. అలాంటి యథార్థత కలిగి మనం జీవించినప్పుడు ప్రియులారా, మన జీవితాల్లో ఏమండి ఇలాంటి శుభకార్యాలు మన పట్ల, మన బిడ్డల పట్ల, మన సంతానం పట్ల, మన కలిగిన వారి పట్ల దేవుడు జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి అయితే ఈ లోకంలో పెళ్ళిళ్ళు దేనికి సూచిస్తూ ఉన్నాయంటే ప్రియులారా, ప్రభువైన దేవుడు సంఘాన్ని స్త్రీని పోల్చారు. ప్రభువైన దేవుడు వరుడై ఉన్నాడు కాబట్టి ఆయన త్వరలో వరుడుగా సిద్ధపడి మనల్ని వధువుగా సిద్ధపరిచి అతి వేగంగా మేఘంలో మనను కొనుక్కోనై ఉన్నారు. అయితే ఈ లోకంలో జరిగే పెళ్ళిళ్ళు ప్రియులారా, దేవుడు అంటాడు కదా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అంటాడు దేవుడు. మీరు ఈ భూమిని వేలండి అని దేవుడు ప్రియులారా, దేవుడు ఇచ్చిన అధికారాన్ని బట్టి ముందుకు సాగాలని ఈ యొక్క యాజకుడి కుటుంబంలో మరి పాస్టర్ గారు కుమార్తెను చేసుకోవడం అంటే అది దేవుడిచ్చిన గొప్ప వరమండి. ఏమండి ఒప్పుకుంటారా? ఆయన మహా గొప్ప భక్తుడు, కానీ మరి ఆయన లోపల ఏముండదు, పైకి ఉన్నదే మాట్లాడతాడు. కానీ ఈ బిడ్డ